పెళ్ళికి ముందు వరకు pesarattu అంటే చాలా దూరంగా ఉండేదాన్ని, అస్సలు నచ్చేదే కాదు. pesarattu చేశారంటే నా కోసం మళ్ళీ వేరేగా ఏదో చేయాల్సి వచ్చేది. ఇప్పుడు మాత్రం తింటున్నాను. ఇది చట్నీ కోసం. ఇలా కూడా ఒకసారి చట్నీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
మీలో ఎంతమందికి pesarattu upma కాంబినేషన్ ఇష్టమో చెప్పేయండి. నాకైతే అసలు చెప్పాను కదా, పెళ్ళికి ముందు వరకు pesarattu అంటేనే నచ్చేది కాదు. పెళ్ళైన తర్వాత కూడా ఇంకా వేరేది ఇంకేం చేసుకుంటాను అని చెప్పి తింటున్నాను తప్ప అంత ఇష్టమేం కాదు. ఓకే ఓకే మా హస్బెండ్కి pesarattu upma అంటే చాలా ఇష్టం అనమాట. అతని కోసం నేర్చుకొని చేస్తున్నాను. చాలాసార్లు చేశానులే.
ముందు చేసేదాన్ని కానీ ఇంత పర్ఫెక్ట్గా ఎప్పుడూ వచ్చేవి కాదు. Last two time two attempts నుంచి చాలా బాగా వస్తుంది. నేనైతే ముందైతే ఒక మిస్టేక్ చేశాను, ఆ పప్పుతో పాటు రైస్ కూడా మిక్స్ చేసేదాన్ని. దానివల్ల ఎప్పుడూ గట్టిగానే వచ్చేవి. నేనైతే ఈ మధ్య రైస్ మిక్స్ చేయట్లేదు. రైస్ మిక్స్ చేయనప్పటి నుంచి చాలా మెత్తగా వస్తున్నాయి అన్నమాట. తినాలనిపిస్తుంది తింటుంటే. అంతకు ముందు వరకు ఏం బాగుండేవి కాదు, కానీ అలాగే తినేసేవారు ఇష్టంతో కాబట్టి. ఇప్పుడైతే చాలా సూపర్గా వస్తున్నాయి. అంతకు ముందు వరకు అంత ఫ్రీక్వెంట్గా చేసేదాన్ని కాదు, ఎప్పుడో నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి చేస్తున్నాను. కానీ ఇప్పుడైతే ఫ్రీక్వెంట్గానే చేస్తున్నాను.
బాగా నేర్చుకున్నాను అనమాట, బాగా వస్తున్నాయి. చేసే కొద్దీ వస్తూనే ఉంటుంది కదా.
ఏదైనా సరే అలా అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇంకా బాగా పర్ఫెక్ట్ అవుతాం కదా. నేను కూడా అంతేని, ఎవరైనా అంతేని, నేనే కాదులేండి. పెళ్ళికి ముందు చాలానే తినము, పెళ్ళైన తర్వాత అవన్నీ తినడం నేర్చుకుంటాం అన్నమాట. నా నేను కూడా అంతేని. ముందైతే కొన్ని కొన్ని తినేదాన్నే కాదు, ఇప్పుడైతే చాలా వరకు తింటాను. pesarattu అయితే సూపర్గా వచ్చింది.
ఇంతవరకు చూసారంటే నా వీడియోస్ నచ్చే ఉంటాయి. నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.